నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న ప్రైవేటు విద్యా సంస్థల బస్సులను సీజ్ చేస్తామని రవాణా శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం గంగారంలోని సాయి స్ఫూర్తి డిఏవి స్కూల్ బస్సుకు ఫిట్నెస్ లేకపోవడంతో సీజ్ చేశారు. ఈ సందర్భంగా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ ఈ నెల 12వ తేదీ నుండి స్కూల్స్ మొదలయ్యాయని, విద్యార్థులను తరలించే బస్సులకు ఫిట్నెస్ లేకపోతే వాటిని సీజ్ చేస్తామని స్పష్టం చేశారు. తమకు చిన్నపిల్లల క్షేమం ముఖ్యమని, పరిమితికి మించి విద్యార్థులను బస్సులలో ఎక్కించవద్దని సూచించారు.
స్కూల్స్ అన్ని ప్రారంభమైనాయి కాబట్టి ఈ ఫిట్నెస్లు ఏవైతే లేవో వాటిని చెక్ చేయడం జరుగుతుంది. ఫిట్నెస్ లేని వాటిని సీజ్ చేయడం జరుగుతుంది. ఆ భాగంగానే ఈరోజు చెకింగ్ కండక్ట్ చేయడం జరిగింది. ఆ చెకింగ్లో ఒక బండి సీజ్ చేసి ఆర్టీసీ డిపోలో పెట్టడం జరిగింది. అయితే స్కూల్ యాజమాన్యానికి విజ్ఞప్తి ఏంటంటే, ఈ పిల్లలు చిన్నపిల్లలకు సంబంధించిన విషయం కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ స్కూల్ బస్సుకు ఫిట్నెస్ లేకుండా తిరగకూడదు, పిల్లల్ని క్యారీ చేయొద్దు, ఎక్సెస్ స్టూడెంట్ క్యారీ చేయొద్దు. ఈ పాటించాలని నేను కోరుకుంటున్నాను. స్కూల్స్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.